హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విషాదం, ఘోర బస్సు ప్రమాదం, 27 మంది కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక నేపాల్లో ఘోర బస్సు ప్రమాదం జరిగింది. పర్యాటకులతో వెళుతున్న ఓ ట్రావెల్స్ బస్సు నదిలోకి దూసుకెళ్లడంతో 27 మంది భారతీయులు మరణించారు. మరో 16 మంది తీవ్రంగా గాయపడ్డారు. వీరంతా మహారాష్ట్రకు చెందినవారుగా తెలుస్తుంది. ఇక మహారాష్ట్రలోనే జల్గావ్ జిల్లాకు చెందిన 104 మంది భక్తులు విహారయాత్ర కోసం 10 రోజుల క్రితం 3 బస్సుల్లో నేపాల్ వెళ్లారు. ఇక శుక్రవారం ఉదయం నేపాల్లోనే పోఖారా నుంచి కాఠ్మాండుకు బయలుదేరారు. ఇక తనహూన్ జిల్లా సమీపంలోనే ఐరా పహోర్ ప్రాంతంలో ప్రయాణికుల బస్సు అదుపు తప్పి 150 మీటర్ల మార్శాన్గి నదిలో పడిపోయింది. ఆ సమయంలో బస్సులో 43 మంది ప్రయాణికులు ఉన్నారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్ర నెంబర్ల ప్లేటుతో ఉన్న ఓ ట్రావెల్స్ బస్సు కాఠ్మాండులోనే తన్హూన్ జిల్లా సమీపంలో నదిలో పడిపోయింది. ఇక కొండ ప్రాంతంలో అదుపు తప్పి 150 మీటర్ల లోతుగల మార్శాన్గి నదిలోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో 27 మంది మృతి చెందారు. సమాచారం అందుకున్న ఆర్మీ రెస్క్యూ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. 16 మందిని రక్షించాము. ఇక క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించాము అని నేపాల్ అధికారులు తెలిపారు. కాగా గత నెలలో కూడా కొండ చర్యలు విరిగిపడడంతో 2 బస్సులు నదిలోకి దూసుకెళ్లిన ఘటనలో 5గురు మరణించారు.